హాయ్, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? చూడండి మా రైతు కష్టాలు. కొంచెం ధాన్యం నూర్పుకి లేట్ అయ్యింది. ఎందుకంటే ముందుగా పంట పండించిన ఇంటికి తీసుకురాలేమండి. ఎందుకంటే ఒక పొలం తర్వాత మరొక పొలం దాటించుకుని మనం తీసుకెళ్ళాలి. ముందున్న పొలం నూర్పు కానీ లేదంటే కోత కానీ అవ్వకపోతే మనం దాటించి తీసుకెళ్ళలేమండి. అందుకని నూర్పు కొంచెం లేట్ అయింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు నూర్పు చేసేదాకా కాళ్ళు చేతులు పీకిపోయామండి. చేతులు చూసారా, రఫ్గా అయిపోయినాయండి. ఇలా మా రైతు కష్టాలు ఉంటాయి. మరి రైతే రాజు ఎందుకు అన్నారో తెలీదు, ఆ బిరుదు పెట్టారు. రైతు ఏ రోజు సుఖంగా ఉన్నది లేదండి. రాత్రనగా పగలనక ఎప్పుడు పొలంకి వెళ్ళాలి, చూడాలి, నీరు పంపించాలి, ఆ నీరు కోసం గొడవలు, ఎన్నో కష్టాలు ఎదురవ్వాల్సి వస్తుందండి. రాత్రి పగులు ఆ పొలం కోసం యాతనండి. తిన్నా పడుకున్నా పొలం ఏమైంది, ఎలాగుంది, వర్షం పడుతుందా లేదా, ఈ వాతావరణం ఇంతలా ఉంది, చేతికి పంట వస్తుందా లేదా అన్నట్టు ప్రతిదీ యాతనేనండి. మేము నడిసే గట్టు పైన పాములు, జర్లు, పుట్లు ఇవన్నీ దాటుకుని వెళ్ళాలండి. రైతులు ఎక్కువగా పాములతోనే, ఈ పురుగులతోనే చనిపోతున్నారు. ఎటువంటి అనారోగ్య కారణమైతే సర్వసాధారణంగా రాదు. ఎందుకంటే రైతు ప్రకృతి మధ్యలో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తాడండి రైతు. ఆ కారణంగా హెల్తీగా ఉంటారండి. సంపాదన అయితే లేకపోవచ్చు, కానీ ఈ నేలని నమ్ముకొని దేశానికి ఎన్నుముకగా ఉండి ఆనందంగా ప్రతి ఒక్క రైతు గడిపేస్తారండి. రెండు చేతులతో తిన్నంత ఈజీ కాదండి రైతు అంటే. దాని వెనక ఎంతో ఓర్పు, సహనం, శ్రమ, కష్టం అన్నీ ఉంటాయండి. గౌరవించకపోయినా పర్వాలేదండి, కానీ దయచేసి వాళ్ళని హేళన చేయొద్దండి. రైతు ఉంటేనే కదా తిండి దొరికేది. చూసారా, మాట్లాడుతుండగానే బండి సైడ్ స్కిడ్ అయిపోయింది, వాలిపోయి మధ్యలో గట్టు ఉండిపోయిందండి. చూసారా మా కష్టాలు, అడుగడుగున ఇలాంటి కష్టాలు వస్తాయండి. ఎంత చెప్పుకున్న రైతు గురించి చాలా తక్కువేనండి. మా ధాన్యం మూటల కోసం వీళ్ళు పడుతున్న కష్టాలు చూస్తుంటే నాకు బాధగా ఉంది. ఏదో ఒకలాగా ఒడ్డెక్కించడానికి చూస్తున్నాము. తాడుతో లాగడము ఒక మార్గమే కనిపిస్తుంది, దాంతో ట్రై చేయాలి ఇది. ఉదయం నుంచి కష్టపడ్డాము, ఒడ్డెక్కేలోగా ఇటువంటి గుంతల్లో దిగిపోతే ఎంత బాధ అనిపిస్తుందండి. క్షణం బాగుంది అనుకునే లోపే మరుక్షణం కన్నీళ్ళు పెట్టేస్తుంది ఈ రైతు జీవితం. ఎటు చూసినా గుంతలే, బండి ఉండిపోవడమే. మేం పండించే పంటకు పెంచే ధర అమల్లో రావడానికి నెలలు పడుతుంది. కానీ నిత్యావసరాలపై ప్రభుత్వం పెంచిన ధర మాత్రం అర్ధరాత్రి నుంచే అమల్లోకి వస్తాయి. ఇది ఎంతో అన్యాయం కదా. ఎంత విచిత్రంగా ఉంది. ఏదో విధంగా తాడు కట్టి బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నాము.
కానీ ఏమవుద్దో తెలియదు. చూడండి, పికప్ ముందు బాగానే కట్టాము. ఈ కుర్రోడు ఎలాంటి బండి అయినా బయట తీసి సత్తా ఉందండి. డ్రైవింగ్లో అంత ఎక్స్పీరియన్స్ ఉంది ఇతను. చూసారా, ఎక్కుతున్నారు హీరో లాగానే. ఈ బండికి ఆ బండికి రెండు బళ్ళు స్టార్ట్ చేసి ఒకదానికొకటి లాగడానికి ట్రై చేస్తున్నామండి. మ్యాక్సిమం త్వరగా వెళ్ళిపోవడానికి, ఎందుకంటే కొంచెం చీకటి పడిపోతుంది, 5 గంటలు అయిపోయింది, టైం కూడా లేదు. త్వరగా ఇంటికి చేరుకోవాలని ఎవరికైనా ఆతృత ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎంత చదువుకున్నా కానీ వంశపార్యంగా వస్తున్న వ్యవసాయం అనేది ఖాళీగా ఉన్నాం కదా చదువుకున్నా సరే, అందుకని ఏంటంటే కొన్నాళ్ళకి వ్యవసాయ రంగంలో వెళ్ళాలి కదా, తల్లిదండ్రులు హెల్ప్ చేస్తూ అలా ముందుకు సాగిపోవాలి. మేము కోరుకున్న జీవితం వేరు, మేము జీవిస్తున్న జీవితం వేరండి. చదువుకున్న అందరికీ జాబు రావాలని లేదు కదా. అందుకనే మనం చేసే పనికి మనకు నచ్చితే చాలు, ఎదుటి వాళ్ళకి నచ్చనవసరం లేదు. చూసిన వాళ్ళు చులకన కనిపించిన నీతిగా నిజాయితీగా ఇంట్లో అమ్మా నాన్నలు మంచిగా అనిపిస్తే చాలండి. మనం ఏ పని చేసినా అందులో నిజాయితీగా ఉండాలి. కష్టపడి పని చేసే వాళ్ళు ఎక్కడైనా హ్యాపీగా ఉంటారు. నీతి నిజాయితీగా సంపాదించిన డబ్బే మన డబ్బు అండి. రెండు టైర్ మధ్యలో గట్టు ఉండిపోయింది, పుల్లుకి తాకేసిందండి. ఇతను కొంచెం తవ్వుతున్నారు, కొంచెం ఒడ్డెక్కించడానికి ఏదో విధంగా బయట తీయాలి, ఎందుకంటే చీకటి పడుతుంది కదా. కొంచెం మేము ఆలస్యం చేస్తే మళ్ళీ బండి రాత్రి ఉండిపోవాల్సి వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు. కష్టపడి ఈ సమాజం మనం ఎంత మంచిగా బతికినా వంకలు పెట్టడానికి ముందుంటారు. అలాంటి వాళ్ళు దూరంగా పెట్టడం మంచిది. పని లేని చిల్లరగాళ్ళు తప్పుడు మాటలు చెప్తారు బ్రో. అలాంటి వాళ్ళని మీ నుండి దూరంగా ఉంచండి, చాలా మంచిది. ఈ రోజుల్లో సంపాదన లేకుంటే సంపాదన లేదు అంటారు, సంపాదిస్తే ఇంతేనా అంటారు. ఏంటో ఈ సమాజం, ఎవరిని మనల్ని పోషించరు. నీతి నిజాయితీగా మనం చేసే వర్క్ మనల్ని తలెట్టేలా బ్రతికిస్తుంది ఫ్రెండ్స్. గొప్ప గొప్ప వాళ్ళని చూసి మామూలు మనుషులు చిన్న చూపు చూడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే సూది పని కత్తి, కత్తి పని సూది ఎన్నడూ చేయలేవు. ఎవరి గొప్పతనం వారిదే. ప్రతి రైతు విలాసంగా బతికేంత ఆదాయం లేదు, పొదుపు చేసేంత డబ్బు లేదు, ఏదో అలా సాగిపోతుంది ప్రతి ఒక్క రైతు జీవితం అనుకుంటున్నాను. మరి మీ అనుభవాల గురించి నాకు తెలియజేయగలరు, ఎందుకంటే నాకన్నా అనుభవంలో మీరు చాలా పెద్దవారు అనుకుంటున్నాను. అన్నదాత అంటే అన్నం పెట్టేవాడు కాదు, అన్నం పండించేవాడు. ఆ అన్నదాత పేరే రైతు. 365 రోజుల్లో ఒక్కరోజు సెలవు ఉండని పని ఏందో తెలుసా ఫ్రెండ్స్? వ్యవసాయం. ఈ దేశాన్ని కాపాడేది ఒక్క ఆర్మీ అనుకుంటారు, కానీ రైతులు కూడా ఒక భాగమేనండి. అందుకనే జై కిసాన్ జై జవాన్ అన్నారు. చాలా కష్టంతో వెహికల్ బయట తీసుకొచ్చామండి. అతి కష్టం మీద బండి అలా బయటకు వచ్చిందండి. చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు. ఒక్కొక్కరు మొహాలు మాడిపోయాయి. ఎప్పుడు ఒక్కొక్కరు తెల్లగుండే ఆఫీసుగా ఉండే వ్యక్తులు కూడా ఈరోజు మాత్రం బాగా నలిగిపోయారు కుర్రోళ్ళు. అయినా బాగా పని చేస్తారండి, పర్వాలేదు. ఈరోజు యాక్చువల్గా అయితే మధ్యాహ్నంతో పని అయిపోయింది, కానీ ఈ రోడ్ రవాణాకే కొంచెం కష్టమైపోయి ధాన్యం మూటలు ఎక్కడ పడిపోతాయి ఏటో అన్నట్టు వర్షం కూడా వాతావరణం అలాగుంది. అందుకనే కొంచెం అటు ఇటు వాలి రోడ్లు చూశారు కదా, రోడ్ అంటే రోడ్డు కాదు, అదే పొలాల గట్టు. చాలా కష్టమేనండి. ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్క రైతులు ఎదురవుతూ ఉంటాయండి. అది రైతులకు మాత్రమే అర్థమవుద్ది ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు. నూర్పు అయిపోయి త్వరగా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళమండి. కానీ నాలుగైదు సార్లు ఏమో బండి ఉండిపోయిందండి. అందుకని మా కష్టాలు మీకు తెలియజేయడం కోసం మీతో ఈ వీడియోతో పంచుకున్నానండి. Thank you.